హాయ్ నమస్తే ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నిన్నటి వీడియో అండి. ముందుగా అయితే ఉగాది పండగ శుభాకాంక్షలు. శ్రీ విశ్వవాసు నామ సంవత్సరం ప్రారంభము. ఆ ఇయర్ అంతా మీకు మంచిగా జరగాలని ఆ భగవంతుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన తెలుగు వారికి ఉగాది కొత్త పండగ అండి. ఉదయము లేచి శుభ్రంగా వాకిళ్ళు కడుక్కొని రంగవల్లికలతో ముగ్గులు వేసుకొని గుమ్మాలకు మామిడాకులు బంతి పూల తోరణాలు కట్టుకొని పూజ చేసుకోవాలండి. ఇక్కడ అయితే నేను పూజ నాది కంప్లీట్ అయిపోయింది. అందరం అయితే కంకణాలు కట్టుకుంటున్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కంకణాలు కట్టుకొని నుదుట కుంకుమ బొట్టు పెట్టుకొని ఉగాది పచ్చడ చేయాలండి. ఇక్కడ అయితే నా కూతురు పచ్చడి చేస్తుంది. ప్రతి సంవత్సరం నా బిడ్డనే చేస్తుందండి ఉగాది పచ్చడి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే నేను పూజ చేసుకున్నాను. ఇంకా అగరబస్తీలు ధూపము ఇంకా ఏమీ వేయలేదు. ఉగాది పచ్చడి చేసినాక నైవేద్యం పెట్టినాక చేయాలండి. ఈ వీడియో అయితే మా హస్బెండ్ తీశారండి. చాలా లెంత్గా కూడా ఉంది కావచ్చు, నాకు తెలియదు. ఇప్పుడు ఇంట్లో ఉన్న వారందరూ కంకణాలు కట్టుకుంటున్నాము. మా బాబు అయితే బాగా సతాయిస్తున్నాడండి. ప్రతి పండగకు ఇలానే సతాయిస్తాడండి మా కొడుకు. ఇప్పుడు నా కూతురు పచ్చడి చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే వాటర్ పోయాలట నాకే చెప్పింది. అవునా ఏమో అయితే నాకు తెలియదండి. వాటర్ పోసింది, మామిడికాయ ముక్కలు, వేప పువ్వు, చింతపండు, కారము, ఉప్పు వేసి ఉగాది పచ్చడి అయితే చేసిందండి. చాలా బాగా చేసింది ఉగాది పచ్చడి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ముద్దుగా చేస్తుందో. ఇంటికి అయితే ఒక ఆడపిల్ల మాత్రమే ఉండాలండి. నిజంగా ఇంటి కలే వేరు. కొంచెము నాకు హెల్త్ బాగాలేదండి, అందుకే నా ఫేస్ కొంచెము డల్లుగా ఉంది. 3 డేస్ నుంచి ఫీవర్ వస్తుందండి. ఉగాది పచ్చడి చేసి దేవుడికి నైవేద్యం పెడుతుంది.
ఇలా ఉగాది పచ్చడి నైవేద్యం పెట్టాలండి. కొంతమంది అయితే కుండలో చేసుకుంటారు. నేనైతే ఇత్తడి దాంట్లో చేసుకున్నానండి. పసుపు రాసి గంధం బొట్లతో అలంకరించుకొని దాన్ని కూడా కంకణము బంతి సారీ కూడా నా వాయిస్ అంత క్లియర్గా రావడం లేదు. అలా కట్టుకొని ఉగాది పచ్చడ చేసుకోవాలండి. ఇప్పుడు నా కూతురు కొబ్బరికాయ కొట్టి హారతి కూడా ఇస్తుందండి. ఈ సంవత్సరం అంతా మీకు మీ కుటుంబ సభ్యులకు మంచి జరగాలని ఆ భగవంతుని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Okay friends, bye.